ఇవాళ మే నాలుగు, ఇంకా తొమ్మిది రోజులు ఉన్నది పోలింగ్కి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పక్షాలు, వాటి నాయకులు ఇంకా ఒక ఏడు రోజుల పాటు, సరిగ్గా వారం రోజుల పాటు ప్రచారం చేసుకునే అవకాశం ఉన్నది. ఎవరి ప్రచారాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి ధీమాలు వాళ్ళే, ఎవరికి వాళ్ళు గెలుస్తామని రాజకీయ పక్షాలకు ధీమా ఉండకపోతే ఉత్సాహం ఎక్కడొస్తుంది? చేసే ప్రతి ఉత్సవం గెలుస్తామని చేస్తుంటాయి రాజకీయ పక్షాలు. వాళ్ళ సమస్య వాళ్ళది. అధికారంలో ఉన్న పక్షం తన వైపు ప్రజలున్నారని బలంగా చెప్పుకోవడం కోసం ఎక్కువ స్థానాలు గెలవాలనుకుంటున్నది. ఇక్కడ తెలంగాణలో బొక్కబోర్ల పడిపోయిన భారత రాష్ట్ర సమితి మళ్ళా తన అస్తిత్వాన్ని నిరూపించుకోవాలని, తన ప్రతిష్టను పెంచుకోవాలని, ప్రజల్లో తన అంతరించిపోతున్న తన ప్రాబల్యాన్ని మళ్ళీ పెంచుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. మధ్యలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వచ్చి దూరి ఈసారి దక్షిణాదిలో ఎట్లా అయినా ఎక్కువ స్థానాలు కొని తెచ్చుకొని కేంద్రంలో తగ్గే స్థానాలకు దీన్ని సమతూకం అయ్యేట్టు చూసుకోవాలని ప్రయత్నం అది చేస్తూ ఉన్నది. ప్రధానంగా ఈ మూడు పక్షాలు తెలంగాణలో కొట్లాడుతున్నాయి. వాళ్ళు కొట్లాడితే కొట్లాడారు. తెలంగాణలో రాజకీయ పక్షాలు కొట్లాడుకున్నా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పక్షాలు కొట్లాడుకున్న ఎన్నికల సమయంలో అర్థం ఉన్నది. రాజకీయ పక్షాలు కాకుండా ఎందుకు మీడియాకి ఇంత ఆతృత? ఆసక్తి ఉండడంలో అభ్యంతరం లేదు. వాస్తవ పరిస్థితుల్ని మీడియా ద్వారా ప్రజలకు వివరించడంలో అర్థం లేదు, అర్థం ఉంది. కానీ ఒక పార్టీ గెలవాలి, ఒక పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవాలి అనే తపన ఏమిటి? ఇప్పుడు ప్రజాభిప్రాయం ఎట్లా ఉంటే అట్లా ఫలితాలు వస్తాయి. ఆ ప్రజాభిప్రాయాన్ని తారుమారు చేయాలనే ప్రయత్నం, లేదా ఉన్న ప్రజాభిప్రాయం అట్లా లేదు భిన్నంగా ఉంది అని చెప్పి కొద్దిమందినైనా ప్రభావితం చేద్దామనే ప్రయత్నం మీడియాలో జోరుగా సాగుతున్నది. తెలుగు మీడియాలో మరీ ఎక్కువ. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇవాళ మీడియా పరిస్థితి చూసినట్టయితే మనకు అది అర్థం అవుతుంది, ఎంత దుర్మార్గంగా మీడియా ప్రవర్తిస్తున్నది అనేది. చిన్న ఉదాహరణ చెప్తాను.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో నేను ఎన్నికల పరిస్థితి తెలుసుకోవడానికి తిరుగుతూ చివరి రోజున ప్రచారం పూర్తయిన రోజున బయటి వాళ్ళందరూ వెళ్ళిపోవాలి కాబట్టి ఎన్నికల సంఘం నిబంధనలు అవి, హైదరాబాద్ వచ్చేయడానికి విజయవాడ ఎయిర్పోర్ట్లో కూర్చొని ఉంటే అప్పటిదాకా ప్రజల్లో చాలా విశేషమైన ఆదరణ కలిగి ఉండిన ఒక టీవీ ఛానల్ అధిపతి ఎయిర్పోర్ట్లో కలిసినాడు నాకు. ఆయన మొదటి నుంచి కూడా చంద్రబాబు పక్షం, ఒకే సామాజిక వర్గం కారణం కావచ్చు, ఇతర ఇతర కారణాలు కావచ్చు. ఆయనను అడిగినాను నేను, ఏమిటి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అని. చాలా క్యాజువల్గా, ఏమిటి ఇంత అనుభవం ఉండి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, చంద్రబాబును ఓడించేంత శక్తి జగన్కుందా, మళ్ళీ చంద్రబాబే అని చెప్పినాడు. నేనేం మాట్లాడలేదు, ఎందుకంటే అప్పుడు తిరిగి వచ్చినాను, నేను క్షేత్రస్థాయిలో తిరిగి వచ్చినాను, స్పష్టంగా కనిపిస్తున్నది పరిస్థితి. తీరా ఫలితాలు చూస్తే ఏమిటి, నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్లో నూట యాభై ఒకటి జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ఇరవై మూడు స్థానాలు చంద్రబాబు నాయుడు పార్టీకి వచ్చినాయి. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, అంత అనుభవం ఉండి ఒక పాపులర్ న్యూస్ ఛానల్ నడుపుతున్న ఒక వ్యక్తి అంత ఆషామాషిగా మాట్లాడడం, ఆయనకు గ్రౌండ్ రియాలిటీస్ తెలియదా, లేక తెలిసి ఆత్మతృప్తి కోసం అట్లా మాట్లాడినాడా తెలియదు. ఆ తర్వాత కాలంలో అనేక సందర్భాలు, అనేక సమస్యలు వచ్చినవి. ఆయన తన ఛానల్ని వదులుకోవాల్సి వచ్చింది, తెరమరుగైపోవాల్సి వచ్చింది చాలా కాలం. హఠాత్తుగా ఒక వారం రోజులుగా ఆయన మళ్ళీ తెర మీదకి వచ్చేసినాడు. వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎవరు గెలుస్తారో చెప్తూ ఉన్నాడు ఆయన. ఏమిటి అంటే మా స్టడీ అంటున్నాడు ఆయన. ఆ స్టడీ ఏమిటి? చాలా సర్వేలు జరుగుతుంటాయి, సర్వేలు చేస్తున్న సంస్థలు చెప్తాయి, మేము మా సర్వేలు ఇట్లా చేసినాం, ఇగో ఈ కోణాల్లో మేము సర్వేలు జరిపినాం, ఇగో ఇంతమందిని కలిసినాం, మా శాంపుల్ ఇది, ఓ పదివేల మందితో మాట్లాడినాం, యాభై వేల మందితో మాట్లాడినాం, లక్ష మందితో మాట్లాడినాం, ఇగో ఈ పరిస్థితుల కారణంగా ఈ ఈ ఫలితాలు మాకు వచ్చినాయని చెప్తారు. అదేం లేదు, ఆయన హఠాత్తుగా వచ్చేసి చాలా నీతి వాక్యాలు చెప్తున్నాడు.
ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన కులగజ్జి ఉన్నది. కులగజ్జి ఎవరికి ఉన్నది? అర్థమైపోతుంది కదా మనకి ఇవాళ చూస్తుంటే ఎవరికి కులగజ్జి ఉన్నదో. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకొని ఉన్నారు ఎవరు కోటేయాలో. ఆ విషయాన్ని అబ్జెక్టివ్గా చెప్పగలిగితే బాగుంటుంది. ప్రతి ఎవరికి ఉన్నది అర్థమైపోతుంది కదా మనకి ఇవాళ చూస్తుంటే ఎవరికి కులగజ్జి ఉన్నదో. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకొని ఉన్నారు ఎవరు కోటేయాలో. ఆ విషయాన్ని అబ్జెక్టివ్గా చెప్పగలిగితే బాగుంటుంది. ప్రజలు ఇట్లా అనుకుంటున్నారు, ఈ నిర్ణయంతో ఉన్నారు అనేది నువ్వు ఏ కొలబద్దతో చెప్తున్నావు? శాస్త్రీయత ఏమిటి? సైంటిఫిక్గా ఉండాలంటాం కదా ఏదైనా కూడా. శాస్త్రీయత ఏమిటి? శాస్త్రీయత కనుక ఉన్నట్టయితే ఫలితాలు కొంచెం అటు ఇటైనా కూడా అర్థం చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఓ పక్క ఆంధ్రప్రదేశ్లో తమ సామాజిక వర్గానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గద్దెనెక్కాల్సిందే మళ్ళా అనే కోరిక, మరో పక్క ఏం జరుగుతుందో అని లోపల భీతి, ఇవన్నీ కలగలిసి అడ్డగోలు ఫలితాలు. ఎన్నికలైపోయి ఫలితాలు ప్రకటించే రోజు చెప్పినట్టు చెప్పేస్తున్నాడు ఆ పెద్ద మనిషి. జూన్ నాలుగున మాట్లాడుకుందాం ఆయన గురించి. Thank you.